సేపు నిలబడి నీ యొక్క జ్ఞానవాక్కులు నేను చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేయమని, వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఇప్పటి వరకు కూడా మనం రెండు అంశాల గురించి మనం నేర్చుకున్నామండి. మరి నిజంగా ఆదికాండం అనేది ఒక ఆర్డర్లో ఏ అధ్యాయంలో ఏం జరిగింది ఏంటి అనే విషయాలు మనం చదివిన దానికంటే కూడా ఇంకా క్లారిటీగా మనం నేర్చుకుంటున్నామండి. సరే, ఇప్పుడు మన పాఠంలోనికి వెళితే అంతకుముందు మనం క్రీస్తు దైవత్వం అనే అంశాన్ని గురించి కొద్దిగా ఉపోద్ఘాతం, ఇంట్రడక్షన్ మనం నేర్చుకున్నామండి. అలాగే ఈ రోజున క్రీస్తు దైవత్వం పార్ట్ 2, ఇందులో ఇది మెయిన్ హెడ్డింగ్ అనుకుంటే ఇందులో సైడ్ హెడ్డింగ్ కింద మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడా మనుష్య కుమారుడా? యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడా మనుష్య కుమారుడా? ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున చాలామంది యేసుక్రీస్తు వారి గురించి ఇప్పటికీ కూడా సరైన అవగాహన లేకుండానే కొంతమంది మాట్లాడుతున్నారండి. ఇప్పుడు మనం బైబిల్ చదివాము, ఒక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ బైబిల్ చదివితే, అంటే మళ్ళీ అలా చదువుతూనే ఉంటే ఇంకా మనకి చాలా చాలా విషయాలనేవి మనకు తెలుస్తూ ఉంటాయండి. ఈ రోజుకి మనకు అందిన జ్ఞానం అనేది తర్వాత మళ్ళీ కంటిన్యూగా మనం బైబిల్ అనేది చదువుతూ ఉంటే మరిన్ని విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయండి. మరిన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మరి బైబిల్ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఏమంటారంటే, దేవుడు ఎవరు బైబిల్ ప్రకారం అనగానే ఏం చెప్తారండి? యెహోవా దేవుడండి, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడండి, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవుని యొక్క కుమారుడే, కానీ దేవుడు మాత్రం యెహోవా దేవుడే అని అంటారండి.
మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? కొంతమంది ఏమో ఏమంటున్నారండి, యెహోవానే దేవుడు, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడు, పరిశుద్ధాత్ముడు కూడా దేవుని యొక్క కుమారుడు. కొంతమంది ఏమంటారంటే, మరి యెహోవా దేవునికే నిత్యత్వం ఉంది, యేసుక్రీస్తు వారికి నిత్యత్వము అంటే నిత్యము కూడా ఉండేవాడు. మరి ఇలాంటి లక్షణం అనేది యెహోవా దేవునికే ఉంది కాబట్టి ఆయనే దేవుడు అని చెప్తూ ఉన్నారండి. కాబట్టి దీని గురించి మనం బైబిల్లో కనుక ఆలోచిస్తే గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం అండి. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
అయితే
అయితే
కాలము పరిపూర్ణమైనప్పుడు
కాలము పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుణ్ణి పంపెను.
ఆయన
చాలండి. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఈ వచనంలో మనం చూసుకుంటే దేవుడు యేసుక్రీస్తు వారిని కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడు ఈ లోకానికి రావాలో దేవుడు ముందుగానే తెలుసుకుని కాలము అంటే ఆ యొక్క సమయం వచ్చినప్పుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపెను అని ఉంటుందండి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క వచనాన్ని బట్టి యేసుక్రీస్తు వారు మరి దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే యేసుక్రీస్తు వారు రావాల్సిన సమయం వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారిని ఈ యొక్క లోకానికి పంపినట్టుగా మనం తెలుసుకుంటున్నామండి. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో మనుష్య కుమారుడు మనుష్య కుమారుడని మనకు కొత్త నిబంధన చదివేటప్పుడు చాలా చోట్ల మనుష్య కుమారుడనే మనం చదువుతామండి. మరి ఈ మనుష్య కుమారుడని యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చిన తర్వాత మనుష్య కుమారుడని వ్రాయబడిందండి. అంతకుముందు కూడా ఉందా అనేది ఏంటంటే యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడని ఈ యొక్క భూమి మీదకు రాకముందే మనుష్య కుమారుడని ఆయన పిలువబడ్డాడా? లేకపోతే యేసుక్రీస్తు వారు మరియ గర్భాన పుట్టిన తర్వాతే మనుష్య కుమారుడని పిలువబడ్డాడా?
అనేది మనం తర్వాత నెమ్మది నెమ్మదిగా చూద్దామండి. అంటే పంపేటప్పుడే యేసుక్రీస్తు వారిని దేవుడు పంపేటప్పుడే కుమారునిగా ఉంటే వచ్చిన తర్వాత కుమారుడు ఎలా అవుతాడు? యేసుక్రీస్తు వారు దేవుడు పంపేటప్పటికే కుమారునిగా ఉంటే ఆయన వచ్చిన తర్వాత కుమారుడు ఎలా అవుతాడు? అంటే పరలోకంలో పుట్టి ఈ లోకంలో కుమారునిగా వచ్చారా? పరలోకంలో పుట్టి ఈ లోకంలో కుమారునిగా వచ్చారా? మరి యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడా, మనిషి కుమారుడా? మనిషి కుమారుడని ఎలా అంటున్నావు? మనిషి కుమారుడని ఎలా అంటున్నావు? ఉదాహరణకి యేసుక్రీస్తు వారికి ఈ భూమి మీద మరి ఎలా వచ్చారనేది మనందరికి కూడా తెలుసు. దేవుని వలన మరియమ్మ గర్భాన ద్వారా దేవుడు మరి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినట్టుగా మనం చూస్తున్నామండి. యేసుక్రీస్తు వారికి ఇప్పుడు మనకి ఆధార్ కార్డు ఎలా అయితే ఉందో, మరి భూమి మీద వచ్చిన మరి యేసుక్రీస్తు వారికి ఆధార్ కార్డు ఉంటే, ఒకవేళ ఉందనుకుంటే సన్నాఫ్ అని ఏమన్నా ఎవరి పేరు ఉండాలి? మామూలుగా అయితే యోసేపు పేరు ఉండాలి.
యోసేపు అని ఉండాలి.
కానీ ఇక్కడ యోసేపు ద్వారా మరి యేసుక్రీస్తు వారు వచ్చారండి. మామూలుగా భూమి మీద ఆయన తండ్రి లాగా మనం మామూలుగా చెప్తాం, కానీ సన్ ఆఫ్ యేసుక్రీస్తు వారికి ఎవరండి? దేవుడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు. కాబట్టి ఇంకా మనం చూసుకుంటే లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం అండి. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం.
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పాను.
నశించిన దానిని వెదికి రక్షించుటకు, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
అతనితో చెప్పాను.
మరి ఇందులో చూసుకుంటే నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అంటే మనుష్య కుమారుడు ఇక్కడ కూడా మనుష్య కుమారుడు అని ఉందండి. మనం ఇది పాఠం అని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి, లేకపోతే అపార్థం చేసుకుంటాం. మనుష్య కుమారుడు నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను.
మనుష్య కుమారుడు వచ్చాను.
అంటే ఈ లోకానికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడు అయ్యాడండి, లేకపోతే ముందుగానే మనుష్య కుమారుడు అయ్యాడా? ముందుగానే మనుష్య కుమారుడిగా పిలువబడ్డాడా?
దేవుని కుమారుడు అన్నాం కదండి అక్కడ.
చూస్తే దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం అండి. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం.
రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా
దర్శనములో నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై,
ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు
ఆకాశ మేఘారూఢుడే మనుష్య కుమారుని పోలిన ఒకడు.
వచ్చి వచ్చి
చాలండి. మరి ఇది దానియేలు గ్రంథంలో ఉందండి. ఇక్కడ ఈ దానియేలు గ్రంథం, దానియేలు గారి సమయానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారండి.
రాలేదు.
దానియేలు గారు ఉన్న సమయానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాలా. అయినప్పటికీ కూడా ఇక్కడ దేవుడు ఏమని వ్రాయించాడంటే మనుష్య కుమారుడని వ్రాయించాడండి. అంటే మనుష్య కుమారుడనే ఈ పేరు అనేది యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందే దేవుడు వ్రాయించాడండి. భూమి మీదకి రాకముందే దేవుడు వ్రాయించాడు. అంటే ఇక మనం ఎలా అర్థం చేసుకోవాలంటే దేవుడు భవిష్యత్తులో జరగబోయేది ముందుగానే తెలియజేస్తున్నాడు. భవిష్యత్తులో జరగబోయేది ముందుగానే తెలియజేస్తున్నాడండి. ఇప్పుడు మనకైతే భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం ఇవి మనకైతే ఉన్నాయండి. కానీ దేవునికి ఇవేమీ లేవండి. అంటే కాలంలో లేడైనా, కాలంలో మనం ఉన్నాం. కాలానికంటే ముందే దేవుడు ఉన్నాడండి. కాలానికి అతీతుడు. ఉదాహరణ మనం చూసుకుంటే ఒక 20 ఏళ్ల తర్వాత మన ఊరు వంగూరు ఎలా ఉంటుందో మనకేం తెలుసండి? తెలియదు. కానీ దేవునికి తెలుసు. ఇప్పుడు ఇక్కడ చాలామంది, ఇప్పుడు మనకు పిల్లలు ఉన్నారు. దేవుడు మన పిల్లల పిల్లల అంటే యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఆలస్యమైతే మన పిల్లల పిల్లల పెళ్ళిళ్ళు కూడా దేవుడు చూస్తాడండి. అంతేనండి. అంటే మనం ఇంకా మనకు తెలియదు, కానీ దేవుడు కాలానికి అతీతుడు కాబట్టి తర్వాత జరిగేది కూడా దేవుడు ముందుగానే చూస్తాడు. అంటే ముందుగానే దేవునికి అన్నీ కూడా తెలుసండి. అంటే దేవుడు ఫ్యూచర్లో కూడా అంటే ఒక కాలంతో సంబంధం లేకుండా భూత భవిష్యత్తు వర్తమానాలు కాకుండా కాలానికి అతీతుడై దేవుడు ఉన్నాడండి. కాబట్టి యేసుక్రీస్తు వారు మరియ గర్భాన రాకముందే యేసుక్రీస్తు వారు ఉన్నారండి. అయితే ఇక్కడ దేవుని యొక్క సంకల్పంలో మనుష్య కుమారుడు, దేవుని యొక్క సంకల్పంలో యేసుక్రీస్తు వారు ఎవరండి? మనుష్య కుమారుడు. మరి బైబిల్లో మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు అని ఎందుకు వ్రాయబడింది చాలా చోట్ల?
మనుష్య కుమారుడు ఎలా వ్రాయబడిందంటే, మరి భూమి మీదకి డైరెక్ట్గా అలా వచ్చేసాడండి. భూమి మీదకి ఎలా వచ్చారు? ఆయన కూడా మామూలుగా మనలాగేనా, అంటే తల్లి గర్భంలో, మనలాగంటే ఏంటండి, తల్లి గర్భంలో నుండే మరి యేసుక్రీస్తు వారు పుట్టడం అనేది జరిగిందండి. కాబట్టి ఇక్కడ దేవుడు కూడా మనుష్య కుమారుడని ఎందుకు రాయించారంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు, మీకు ఒక డౌట్ రావచ్చు, యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడా దేవుని కుమారుడా? దేవుని కుమారుడు, అలాగే మనుష్య కుమారుడని కూడా మనం ఒప్పుకోవాలండి. ఎందువల్లంటే యేసుక్రీస్తు వారు ఎలా వచ్చారంటే దేవుడు పంపగా వచ్చాడు. అంటే యేసుక్రీస్తు వారి యొక్క భూమి మీదకి రావడానికి దేవుడే కారకుడు కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడు. అలాగే మరి మనుష్య కుమారుడు అని మనం ఎందుకు అంటున్నామంటే, యేసుక్రీస్తు వారు మరి ఈ యొక్క లోకంలోనికి మరియమ్మ గారి ద్వారా వచ్చాడు కాబట్టి, ఆమె యొక్క గర్భంలో నుండి వచ్చాడు కాబట్టి యేసుక్రీస్తు వారిని మనుష్య కుమారుడు అని కూడా మనం చెప్తున్నామండి. ఇంకా చూసుకుంటే మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
మనల్ని ఆయనతో కూడా లేపి, మనలను ఆయనతో కూడా లేపి
మనము మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మనం ఎప్పుడు వెళ్ళామండి పరలోకం? పరలోకం మనం వెళ్ళిపోయాం అప్పుడే. కానీ ఇక్కడ ఈ యొక్క వచనంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అంటే దేవునికి ఎవరు పరలోకానికి వస్తారు, ఎవరు నరకానికి పోతారు అనే విషయము దేవునికి తెలుసా తెలియదంటారా? అంటే మనలో ఎవరు పరలోకంలో ఉంటామో ఫ్యూచర్లో, ఎవరు పరలోకంలో ఉండమో, ఈ విషయాలన్నీ కూడా ఎవరు తెలుసండి? దేవునికి తెలుసండి. అంటే దేవుడు కాలానికి అతీతుడండి. కాబట్టి ఆయనకు అన్నీ, అంటే భవిష్యత్తులో జరగబోయేది మొత్తం అన్నీ మనకైతే తెలియదు, కానీ దేవునికి అన్నీ కూడా తెలుసండి. నిత్య సంకల్పంలో దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారండి. అలాగే నిత్య సంకల్పంలో మనుష్య కుమారుడు అంటే ఇదంతా కూడా మనుష్య కుమారుడు దేవుని సంకల్పంలో జరిగిందండి, అంతేనండి. అంటే ఇప్పుడు మన యేసుక్రీస్తు వారిని ఒప్పుకునేటప్పుడు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి, అలాగే మనుష్య కుమారుడని కూడా ఒప్పుకోవాలి. అంటే మనుష్య కుమారుడని ముందుగానే దేవుడు ఎందుకు వ్రాయించారంటే భవిష్యత్తులో జరగబోయేది దేవుడు ముందుగానే మనకు తెలియజేశాడండి. భవిష్యత్తులో జరగబోయేది ముందుగానే తెలియజేశాడు. ఒకసారి మనం ఇంకా చూసుకుంటే యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చూడండి. యోహాను సువార్త 9వ అధ్యాయము,
పరిసయ్యులు
యోహాను సువార్త 9వ అధ్యాయం 35వ వచనం అండి.
పరిసయ్యులు వానిని వెలివేసిరని
పరిసయ్యులు వారిని వెలివేసిరని యేసు విని వారిని కనుగొని,
యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు
నీవు దేవుని కుమారుని యందు,
విశ్వాసముంచుచున్నావా అని అడిగాను.
ఇక్కడ దేవుని కుమారుని యందు నువ్వు విశ్వాసం ఉంచున్నావని యేసుక్రీస్తు వారు అడుగుతారండి. అయితే అక్కడ పుట్టినోట్లో ఏమనుందండి దేవుని కుమారుని దగ్గర?
మనుష్య కుమారుని యందు.
మరి అదేంటండి ఇక్కడ దేవుని కుమారుడు నుండి కింద పుట్టినోట్లో ఏమనుంది?
మనుష్య కుమారుడు.
కాబట్టి మనం అసలు ఈ బైబిల్లో అక్కడక్కడ కొన్నిసార్లు తర్జుమాలు కొన్ని కొన్ని మిస్టేకులు కూడా ఉంటాయండి. అయితే అలాంటివి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మూలానికి వెళ్ళిపోవాలి, మూల భాష. అందులో మూల భాషలో చూసుకుంటే, అంటే మనం చూడలేదు మామూలుగా, అందులో మూల భాషలో మనం చూస్తే సన్ ఆఫ్ మ్యాన్ అని ఉంటుందండి. ఏమని ఉంటుందండి? సన్ ఆఫ్ మ్యాన్ అంటే మనుష్య కుమారుడు. కాబట్టి ఇక్కడ మనుష్య కుమారుడని ఇక్కడ దేవుడు అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడని ఇక్కడ అనేక ప్రాచీన ప్రతులలో మనుష్య కుమారుడని వ్రాయబడి ఉంటుందండి, అనేక ప్రాచీన ప్రతులలో. కాబట్టి ఒరిజినల్గా ఆయన దేవుని కుమారుడు. అలాగే మరియ తల్లి గర్భాన ద్వారా వచ్చాడు కాబట్టి మనుష్య కుమారుడు కింద కూడా మనం చెప్తున్నామండి. అయితే కొంతమందికి మరొక డౌట్ వస్తుంది, మరి యేసుక్రీస్తు వారు ఎక్కువ లేదా దేవుడు తండ్రి అయిన దేవుడు ఎక్కువ అనే డౌట్ కూడా వస్తుందండి. అంటే బైబిల్ మనం చదివేటప్పుడు కూడా ఒకసారి చదివితే కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి, తర్వాత మళ్ళీ చదివితే మరికొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి, మళ్ళీ చదివితే మరికొన్ని విషయాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయండి. దాన్ని కూడా ఒకసారి చూసుకుంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం అండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం అండి.
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి,
ఆయన
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట,
విడిచిపెట్టకూడని భాగ్యమని
చాలండి. దేవునితో సమానముగా ఉండుట అంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని. అంటే దేవునితో సమానముగా ఉండుట అంటే యేసుక్రీస్తు వారు కూడా ఎవరికి ఈక్వల్గా ఉన్నారు?
దేవునికి సమానం.
దేవునికి సమానంగా.
అంటే యేసుక్రీస్తు వారి స్థితి కూడా దేవునితో సమానమైన స్థితి ఉందన్నట్టుగా ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తుందండి.
దేవుని
అలాగే ఇక్కడ ఇంకా మన బైబిల్లో చూసుకుంటే ఇప్పుడు బైబిల్లో కన్యక గర్భవతి కుమారుని కనును, ఈ ప్రవచనం అది ఇది అప్పటికప్పుడు ఏం జరిగిపోయిందండి. అప్పటికప్పుడు దేవుడు ఇప్పుడు మనకేదైనా ఆలోచనలు వస్తే మర్చిపోతామని రాసుకుంటూ ఉంటాం. పాఠం చెప్పేటప్పుడు మనకి ఏదైనా కొత్త ఆలోచనలు ఇది చెప్తే బాగుంటుంది అని ఆలోచనప్పుడు మనం ఏం చేస్తాం? రాసుకుంటాం. దేవుడు కూడా అప్పుడు సడన్గా అప్పటికప్పుడు ఆలోచన వచ్చిందండి.
కాదు,
మనకంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని మర్చిపోతూ ఉంటాం, కొన్ని కలుపుతూ ఉంటాం. అప్పటికప్పుడు ఆలోచనలు వస్తే మర్చిపోతాం, మనం రాసుకుంటాం. కానీ దేవుడు అలా కాదండి. అంటే దేవునికి యొక్క ఆలోచన అంటే ఇది అప్పటికప్పుడు కలిగింది కాదండి. దేవుడు బైబిల్లో కూడా ఉంటుంది, జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ప్రేమ చేత మనలను క్రీస్తులో ఏర్పరచుకునెను. కాబట్టి దేవుని యొక్క నిత్యత్వంలో ఉన్న ఆలోచనే ఇదండి. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అంటే దేవుని కుమారుడే.
దేవుడా అంటే దేవుడే.
మరి యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడు అంటే దేవునితో సమానుడే.
సమానం
మరి యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడు అంటే మనుష్య కుమారుడే.
మనుషుడు
అయితే మరి యేసుక్రీస్తు వారు కూడా దేవుడా?
దేవుడు.
యేసుక్రీస్తు వారు కూడా దేవుడే. అయితే మనకు ముగ్గురు దేవుళ్ళ? అండ్ పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉన్నాడుగా.
ఆ వాదనలు మీరు ఇవ్వలేరు.
అంటే యేసుక్రీస్తు వారు దేవుడు అంటున్నాం, పరిశుద్ధాత్మ దేవుడు కూడా దేవుడు అంటున్నాం, యెహోవా దేవుడు కూడా దేవుడు అంటున్నాం. మొత్తం ముగ్గురు అయ్యారా? అంటే బైబిల్ చదివే కొద్దీ మనకి మరిన్ని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయండి.
తెలుసు.
కాబట్టి ఈరోజు మనం ఏం నేర్చుకున్నామంటే యేసుక్రీస్తు వారు మనిషి కుమారుడా, దేవుని కుమారుడా, యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడా, ఈ విషయాలన్నీ మనం నేర్చుకున్నామండి.
అయిపోయింది.
అయితే మరి మనకి ఎంతమంది దేవుళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళ, యేసుక్రీస్తు వారు ఒక్కళ్ళే దేవుళ్ళ, యెహోవా ఒక్కడే దేవుడా, లేకపోతే పరిశుద్ధాత్మ ఒక్కడే దేవుళ్ళ అనే విషయము మనం పార్ట్ 3లో నేర్చుకుందామండి.
వాటర్ తాగు, వాటర్ తాగు. మళ్ళీ
అంటే ఇది చాలా, అంటే మొత్తం కూడా తెలుసుకోకపోతే ఏంటంటే అసంపూర్ణంగా ఉంటుందండి. మనకి చాలా చాలా డౌట్లు అనేవి వచ్చి అలా మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. దాని గురించి కూడా మనం తెలుసుకోవాలంటే ఒక వారం అనేది ఆగాలండి.
మళ్ళీ
తర్వాత మనం వచ్చే వారంలో పార్ట్ 3 గురించి మనం నేర్చుకుందామండి. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన అంటే కూర్చొని ప్రార్థన చేసుకో.
మరి కూర్చోను. నువ్వు ఎలా కూర్చుంటుంది?
పరిశుద్ధుడ పరలోకమందున్న మా తండ్రి, ఇప్పటి వరకు కూడా
దేవుని కూర్చో. కూర్చో.
యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడా మనిషి కుమారుడా అనే అంశం గురించి కొద్దిసేపు నీ యొక్క పిల్లలతో నీ యొక్క మాటలు చెప్పారు తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని, ఇంకా నీ యొక్క జ్ఞానంలో అభివృద్ధి పొందేవారిగా ఉండటానికి సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం దాన్ని జీవించే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
రాత్రి వచ్చారు. వెళ్ళిపోదాం నాన్న.